ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం మొదటి 6 వచనములలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ వాక్య భాగములో పరలోకములో దేవుని సింహాసనము, దాని చుట్టూ ఉన్న జీవులను గురించి వివరించబడింది. శ్రద్ధగా వినండి. మొదటి వచనములో యోహాను తన దర్శనములో 7 సంఘములకు సందేశములు చూచిన అనంతరం పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండుటను, ఇక్కడకు ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరచెదనని ఒక స్వరము ఆహ్వానించుట యోహాను విన్నాడు. తాను పరలోకములో ప్రవేశించుటకు తలుపు తెరవబడినట్లు యోహాను గుర్తించాడు. బహుశా ఈ తలుపు భూమి నుండి పరలోకమునకు వెళ్ళుటకు తెరవబడినదై ఉండాలి. ఈ తలుపు యేసుక్రీస్తే. ఆయన ద్వారా విశ్వాసికి పరలోక తలుపు తెరవబడింది. క్రీస్తు అనే ద్వారం ద్వారానే పరలోకమునకు వెళ్ళు అవకాశం ఉన్నది. దర్శనములు పొందుటకు పరలోకము తెరవబడింది. ఆత్మ దిగివచ్చుటకు పరలోకము తెరవబడింది. క్రీస్తు మహిమ ప్రత్యక్షపరచబడుటకు తెరవబడింది. అయితే 2, 3 వచనములలో యోహాను పరలోకములో దేవుని సింహాసనమును చూచాడు, ఆశ్చర్యపడ్డాడు. ప్రవక్తలు దేవుని సింహాసనమును చూచారు. రాజుల మొదటి గ్రంథం 22వ అధ్యాయం 19వ వచనములోను, కీర్తన 47:8వ వచనములోను, యెషయా గ్రంథం 6వ అధ్యాయం మొదటి వచనములోను ప్రత్యేకంగా ప్రకటన గ్రంథంలో 2, 8, 9 అధ్యాయములలో తప్ప మిగిలిన అధ్యాయములన్నిటిలో సింహాసన ప్రస్తావన మనకు కనిపిస్తుంది. దేవుని సింహాసనము ఆయన మహోన్నత వ్యక్తిత్వమునకు చిహ్నము. సింహాసనం పైన ఆసీనుడై ఉన్న ఒక వ్యక్తిని యోహాను చూస్తున్నాడు. దేవుని ఉన్నతమైన లక్షణములను యోహాను వివరించాడు. దేవుణ్ణి వివిధ రంగులలో వర్ణించాడు గాని దేవుని రూపమును వర్ణించలేదు. దేవుడు సమీపించరాని తేజస్సు గలవాడు. యోహాను ఆ విధంగా దేవుణ్ణి ప్రశస్తమైన రాయిలోని రంగులో వెలుగులో ప్రకాశించుచున్నట్టు చూచాడు. సూర్యకాంతము పద్మరాగములను పోలినవాడు, మరకతము వలె ప్రకాశిస్తూ ఇంద్రధనస్సు సింహాసనమును ఆవరించి ఉండెను. ఇంద్రధనస్సులో కూడా 7 రంగులు ప్రకాశిస్తూ ఉంటాయి. విలువైన రాళ్ళు ప్రకాశించుటకు సూచన. దేవుడు అట్టి శ్రేష్టమైన రాళ్ల వలె వివిధ రంగులలో ప్రకాశించుట యోహాను చూచాడు. 4వ వచనంలో దేవుని సింహాసనము చుట్టూ 24 సింహాసనములు ఉన్నవి, వాటిపైన 24 పెద్దలు ఆసీనులయుండుట యోహాను చూచాడు. వారు తెల్లని వస్త్రములు ధరించి తలలపైన సువర్ణ కిరీటములు ధరించి ఉన్నారు. వీరిని గూర్చి ప్రకటన గ్రంథంలో ఎక్కువగా ప్రస్తావించబడింది. ఈ అధ్యాయం 4వ వచనములో, 14వ అధ్యాయం 3వ వచనములో, 5వ అధ్యాయం 11వ వచనములో, 11వ అధ్యాయం 16వ వచనములో, 19వ అధ్యాయం 4వ వచనములలో, అనేక వచనములలో వీటిని గూర్చి ప్రస్తావించబడింది. పాత నిబంధనలో దీనికి కొంత ఆధారం కూడా ఉంది. ప్రవక్త సింహాసనాసీనుడైన దేవుణ్ణి దర్శనంలో చూచాడు. దేవుని కుమారులు దేవుని కలుసుకొనుటకు వచ్చారు. దేవుడు తన పెద్దలతో మహిమతో పాలించుచుండెను. బబులోనీయులు 24 నక్షత్ర దేవతలను కలిగి ఉన్నారు. యూదులు ఈ ప్రభావమునకు లోనయ్యారు. ఇజ్రాయేలీయుల యాజకులు కూడా 24 వర్గములుగా విభజించబడి బాధ్యతలను నిర్వర్తించినట్లుగా మొదటి దినవృత్తాంతములు 24వ అధ్యాయంలో ప్రస్తావించబడింది. కనుక 24 పెద్దలు యాజకుల 24 బాధ్యతలకు సూచనగా తలంచబడింది.
వారు దేవునికి ప్రార్థన చేయువారు. అది యాజకుల బాధ్యత. కనుక పరలోకములోని 24 పెద్దలు భూలోకములోని లేవీయుల యాజకత్వ విధులకు సంబంధించి చెప్పబడిందని భావిస్తున్నారు. మరొక ఆలోచన, ఈ 24 పెద్దలు ఇజ్రాయేలీయుల 12 గోత్ర పెద్దలకు, 12 మంది క్రీస్తు అపోస్తలులకు సంబంధించి ఉండవచ్చని తలంచుచున్నారు. మొత్తానికి 24 అనే సంఖ్య దేవుని యందు విశ్వాసులైన వారికి సూచన. వారి తెల్లని వస్త్రములు విశ్వాసికి వాగ్దానము చేయబడినవి. అలాగే కిరీటములు విశ్వాసికి వాగ్దానము చేయబడినవి. సింహాసనములు కూడా క్రీస్తు విశ్వాసులకు వాగ్దానము చేసినవే. ఎందుకు 24 అని చెప్పబడింది? ఇజ్రాయేలీయులు 12 గోత్రములు, మిగిలిన 12 అన్యజనుల నుండి క్రైస్తవులైన వారికి సూచన. మొత్తం మీద 24 అనే సంఖ్య పరిపూర్ణతకు నిదర్శనము. 24 పెద్దలు క్రైస్తవ సంఘ ప్రతినిధులు. ఇవన్నీ మన ఊహలు మాత్రమే. ఇది యోహాను చూచిన దర్శనము. వాస్తవము భవిష్యత్తులో తెలియవలసి ఉంది. అయితే ప్రియులారా, యోహాను తాను చూచినటువంటి విషయములను వర్ణిస్తున్నాడు. సింహాసనములో నుండి మెరుపులను, ధ్వనులను, ఉరుములను బయలుదేరుచుండెను. ఉరుములు మెరుపులు దేవునికి సంబంధించినవి. యోహాను సీనాయి పర్వతంపై దేవుని ప్రసన్నతను పోలిన దృశ్యమును వివరిస్తున్నాడు. సింహాసనము ఎదుట 7 దీపములు ప్రజ్వలించుచున్నవి. అవి దేవుని 7 ఆత్మలు. ఈ స్ఫటికమును పోలిన సముద్రము, ఈ భావన పాత నిబంధనలో కూడా మనకు కనిపిస్తుంది. పత్మాసు ద్వీపములో ఉండుట వలన యోహాను అలా వర్ణించి ఉండవచ్చని కొందరు పండితులు చెబుతారు. సముద్రపు ఉపరితలము సూర్యకిరణములకు స్ఫటికము వలె ప్రకాశించుచుండును. స్ఫటికము ఐసుకు సూచన. అది ఏమైనప్పటికీ ఈ సముద్రము పవిత్రతకు, పరిశుద్ధతకు సూచనగా ఉంది. దేవుని సింహాసనము అవతల స్ఫటికమును పోలిన సముద్రమున్నది. కనుక ఆయనను చేరుటకు స్ఫటికము లాంటి పవిత్రత అవసరమని అర్థమవుతుంది.
అంతేకాకుండా నాలుగు జీవులు కన్నులతో నిండిన ఈ నాలుగు జీవులను యోహాను చూచాడు. సింహము లాంటిది, దూడ వంటిది, మనుష్యుని ముఖమును పోలినది, పక్షిరాజు వంటిది. వీటిని గురించి తరచుగా ప్రస్తావించబడింది. వాటికి ఒక్కొక్క దానికి ఆరేసి రెక్కలున్నవి. అవి కన్నులతో నిండి ఉన్నవి. అవి దేవుని నామమును స్తుతించుచున్నవి. అవి దేవుని ఉగ్రతను ఆహ్వానించుచున్నవి. యెహెజ్కేలు దర్శనములోని నాలుగు జీవులు వాటి ముఖము మానవుడు, సింహము, ఎద్దు మరియు పక్షిరాజును పోలి ఉన్నవి. ఈ జీవులను కెరూబులతో పోల్చారు. దేవుడు కెరూబుల మధ్య ఆసీనుడై ఉంటాడు. ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల మా తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బాధలతో, బలహీనతలతో ఉన్న మా ప్రియ బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. పరీక్షలు రాస్తున్న మా యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. మంచి జ్ఞానమును, జ్ఞాపకశక్తి మీరు అనుగ్రహించి వారు రాస్తున్న పరీక్షలలో మంచి విజయాలు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి విధమైన ఆటంకాలను తొలగించండి. చీకటి శక్తుల ప్రభావము చేత బంధించబడిన వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. వివాహ వయస్సుకు వచ్చిన యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. మీ కృప చూపి త్వరగా వారికి వివాహ కార్యములు జరుగుటకు కృప చూపి సహాయము దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.